వాళ్ళతో మ్యాన్ పవర్ ఎక్కువ కాబట్టి వాళ్ళతో కలుసుకుని పోతారు.
హ్మ్. అవును. హ్మ్.
అదే బీజేపీ వాళ్ళతో అయితే లేదు. ఈవెన్ జనసేన వాళ్ళతో కూడా కొన్ని చోట్ల ఇద్దరి దగ్గర బలం ఉన్న చోట గొడవ, నేను తణుకులో కూడా గొడవ జరిగింది.
హ్మ్. ఆ! అవుతుంది. ఇంకా అంటే జనసేన నుంచి అవును. అవుతుంది. హ్మ్. హ్మ్.
కాబట్టి ఓవరాల్గా చూసుకుంటుంటే ఏంటంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు మరి తమ నాయకులు పౌరుషం పోయిందో లేకపోతే కార్యకర్తల్లో ధైర్యం పోయిందో ఏందో ఒకసారి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుంటే బెటర్.
అంటే అదే ప్లేస్‌లో జనసేన అభ్యర్థో, జనసేన నాయకుడో ఉండుంటే సీన్ వేరే రకంగా ఉండేది.
ఏముందండి, వాళ్ళు కూడా అంతే.
వాళ్ళు
తణుకులో నిన్న వాళ్ళది తీసి అవతల పడేశారు. ఏం చేశారు?
హ్మ్. హ్మ్.
పోతిన మహేష్ వెళ్ళి కూర్చోవాలి అవతల, అంతే.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఓవరాల్గా ఎన్నికలు అయిపోయాక ఆధిపత్యం ప్రదర్శించిన 2014లో చేసింది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
2014కి ముందు తెలుగుదేశం పని అయిపోయింది అనుకుంటున్న టైంలో అందరూ ఒద్దిగ్గా ఉండి 2014 పొత్తులప్పుడు ఇంత గొడవ రాలేదు, సంఘర్షణ ప్రశాంతంగా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ 5 ఏళ్ల అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు డామినేటింగ్ రోల్ కోసం అని చెప్పేసి భాగస్వామ్య పక్షాలను వెదవలను చేసేటటువంటి ప్రక్రియ తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు చేస్తుంటే చేష్టలుడి కూర్చుంటున్నటువంటి చావలేని నాయకత్వాలు రెండు పార్టీలకి తయారైన జనసేనను బీజేపీ.
హ్మ్. హ్మ్.
స్ట్రాంగ్గా మాట్లాడి ఏంది బాబు గారు ఇదేనన్నా మాట్లాడాలి, లేకపోతే కింద స్థాయిలో జిల్లా నాయకుడితో మాట్లాడి ఏంది మీ వాళ్ళు ఎట్ట చేస్తున్నారు ఓవర్ యాక్షన్ అనాలి.
హ్మ్. హ్మ్.
పురంధేశ్వరి సమక్షం తీసి అవతల పడేస్తే మాట్లాడలేనటువంటి పరిస్థితులు ఆవిడ ఉందంటే, అంటే ఆవిడ అర్జెంటుగా ఎంపీ అయిపోయి కేంద్ర మంత్రి అయిపోవాలనుకుంటుంది తప్పించి అక్కడేమి పార్టీ పరువు ఏం ఆలోచించట్లేదు.
హ్మ్. హ్మ్. అదే. అవును. అదే గదా! హ్మ్. హ్మ్.
ఆ తర్వాత రోజు వెళ్ళి చంద్రబాబు గారితో పడుకుంది. అదేమంటే ఏంటి, కార్యకర్తలు ఎవడో చేసాడు తప్పు.
హ్మ్.
ఎస్, ఇంకా అట్లాంటప్పుడు రేపు పొద్దున్న జనం మాత్రం నిన్నెందుకు ఆదరిస్తారు?
హ్మ్.
ఇవాళ కార్యకర్త ఎట్ట చేసినోడు రేపు పొద్దున్న నీకు ఓటేపిస్తాడా?
హ్మ్.
అప్పుడు నీ పార్టీ పరువు తీశాడు, నిన్ను పరువు తీస్తున్నాడు.